షబీర్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. మరి ఈరోజు కామారెడ్డి పురపాలక సంఘంలో మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలో మరి పెద్దలు మన సీఎం రేవంత్ అన్న గారు, అలాగే ప్రభుత్వ సలహాదారులైన పెద్దలు షబీర్ అన్న గారు, వారి యొక్క ఆశీర్వాదంతో మరి ఈరోజు చైర్పర్సన్ గా నేను ఎన్నికవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి నాపై ఇంత నమ్మకం ఉంచి మరి నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించిన పెద్దలకి నిజంగా కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి కౌన్సిలర్స్ కూడా ఎంతో సహకరించి మరి అన్న అక్క చెల్లెల వల్ల మేము ఎంతో కలిసిమెలిసి ఉండి మరి ఈ యొక్క అవిశ్వాసాన్ని కానీ ఈ చైర్పర్సన్ ఎన్నికని కానీ మరి ముందుకు తీసుకెళ్ళినందుకు ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఏదున్నా కానీ మేము కలిసిమెలిసిగా పని చేసుకుంటామని తెలియజేస్తూ, ప్రజలకు ఏ సమస్య ఉన్నా కానీ నీటి సమస్య కానీ ఏదున్నా మరి మున్సిపల్లో ఏది సమస్య ఉన్నా మా పెద్దల వారికి తీసుకెళ్లి ఆ సమస్యలన్నీ కూడా మరి ప్రజలకి మేము అందుబాటులో ఉండి నెరవేరుస్తామని తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి షబీర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.